శ్రీ అన్నపూర్ణాదేవి అన్నసమర్పణ సొసైటీ అమావాస్య రోజున అన్నప్రసాద కార్యక్రమం. ప్రతి నెల అమావాస్య రోజున పొద్దున్న అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం. ఆర్గనైజర్స్ టి కృష్ణమూర్తి గుప్తా ఆధ్వర్యంలో నిర్వహించారు. గత మూడు సంవత్సరాల నుండి అమావాస్య రోజున ప్రతి నెల వెయ్యి మందికి రుచికరమైన భోజనం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
మరియు వెంకటేశ్వర కోడలు ఇద్దరు చనిపోయే సంవత్సరం ఈ నెలల వారి కోసం శ్రద్ధాంజలి ఘటించారు. అన్నపూర్ణ మాతా కే, అన్నపూర్ణ మాతా కే, అన్నపూర్ణ మాతా కే, అన్నపూర్ణ మాతా కే, అన్నపూర్ణ మాతా కే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆకులు అయిపోయినాయి ఇంకా.
ఒకటి ఉందా అన్న?
ఆకులు ఉన్నాయి, రైస్ లేదు.
కొంచెం ఉంది.